అంకుల్, నేను దాక్షాయిని.
చెప్పమ్మా.
నిన్న మీ నందిని ఏం పెంపకం అంకుల్. అయ్యో రామ, పొట్టి పొట్టి డ్రెస్సులతో అచ్చం ఆ సిల్క్ స్మితలాగా. జాగ్రత్త అంకుల్, ఆ శ్రీగాడితో అస్సలు చేరనివ్వకండి.
సరే. వాడి వా, వాడి వా. మీ అక్కకు 50 లక్షలు కట్నం పోసి కళ్యాణం చేస్తిని. అది వారం కూడా తిరగకుండానే మొగుణ్ణి వదిలేసి నాకే సర్ప్రైజ్ ఇచ్చినది. నువ్వు పరీక్షలకని పోయి క్లబ్బులకు పోయి నన్నే సర్ప్రైజ్ చేయిస్తివి. రేపు నీకు నేను ఒక సర్ప్రైజ్ ఇచ్చేని. ఓకేవా? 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 ఓకే ఓకే ఓకేవా? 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 ఓకే ఓకే ఓకేవా? ఓకేవా?
Hello.
Yeah Chandu, tell me.
Hello uncle, నేను చందన అంకుల్.
సంతనవా?
నందిని ఎక్కడ అంకుల్?
బాత్రూమ్ పోయింది.
ఏం లేదు అంకుల్, నేను నందిని, కిషోరి అంకుల్. అవును అంకుల్, అదే నందుస్ బెస్ట్ ఫ్రెండ్. కలిసి షాపింగ్ చేసాం, గిఫ్ట్ వచ్చింది, ముగ్గురం సైన్ చేయాలి. నందుని పంపండి అంకుల్ ప్లీజ్.
ఓకేమ్మా, అట్టానే. లక్కీ గిఫ్ట్ తగిలిందంట. మీరందరూ కలిసి చేశారంటగా షాపింగ్. కిషోరి కూడా ఉందంట. బెస్ట్ ఫ్రెండా? లేటుదా అయితే కిషోరి దగ్గరే పడుకో.
ఫ్రాంక్లీ స్పీకింగ్, డాడీ నీ దగ్గరే పడుకోమన్నారు తెలుసా? రే మొద్దు, కమాన్.
ఎవరైనా చూస్తారేమో.
ఈ రైడల్ కనిపెట్టింది ఎవడరా బాబు?
ట్రై చేయి.
గైస్ ప్రిటెండ్
ర్యాపిడ్ చేయరా.
ఎవరు వెనక్కి తిరిగి చూడొద్దు.
కమాన్. ఏంటి గుడిలో తీర్థం తీసుకున్నట్టు?
సపోజ్ వాళ్ళు చూస్తే?
వాళ్ళు ఎవరూ చూడట్లేదు. కమాన్ కమాన్.
రే అక్కడ లైవ్ రా.
హలో, సారీ, కానీ కానీ
పెట్టేశాడు. పెట్టేశాడా?
Welcome back. మీరు చూస్తున్నారు లవ్ జంక్షన్ విత్ మీ సౌమ్య. మరి ఇప్పుడు నెక్స్ట్ మెయిల్ చదివేసి వినండి.
చెప్పండి సార్.
మెయిల్ ఏంటంటే, చందు, ఇన్నాళ్ళు నా ప్రేమ కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూశావు.
చెక్కా సార్?
నీ ప్రేమ కాదా అని నేను ఇన్నాళ్ళు చేశా.
రేపు వేసుకోండి సార్. గురుగారు, చెక్ బౌన్స్ అవడం మన చరిత్రలోనే లేదండి.
నువ్వే
జూబ్లీ హిల్స్ బ్రాంచే సార్. Okay sir.
ఇంకొద్ది రోజుల్లో నీ ముందు
ఇన్నాళ్ళు నీ ప్రేమ కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూశాను. నీ ప్రేమ నిజమైనదా కాదా అని.
అసలు వీడేంట్రా, నేనేదో వాడి వెనకాల పడ్డట్టు పెద్ద బిల్డప్. ఒక్కోసారి పేరెంట్స్ చూస్తుంటారు, ఎంత ఎంబారసింగ్ అంటే.
నువ్వు ఒక్కదానివేనా ప్రపంచంలో చందన?
చందన ఎందుకంత అయోమయం? ప్లూటో కూడా తెలుసు నేనెవరో, ఒకసారి అడిగి చూడు.
ప్రతి చందనాకి ప్లూటో ఉంటుందా ప్రపంచంలో? జెసికమ్మా, జెసికా,
ఇన్ని లక్కీ డ్రాప్స్ పడ్డాయంటే నేనంత లక్కీయో.
లక్కీ డ్రాపా? సిల్లీ ఫెలో, ఒక్క డ్రాప్ కూడా నీకు దక్కదు.
Hey Pluto, do not touch. Okay.
ఎందుకు చూస్తున్నావు?
ఎందుకు చూస్తున్నావు అంటే?
దీని మీద ఏ రాసుంది?
Do not touch.
నీకు కామన్ సెన్స్ లేదా?
హలో మేడం,
ఇది నా లైఫ్ కన్నా ఇంపార్టెంట్ ఇష్యూ.
ఎందుకు?
హాయ్ మిల్కీ, ఇద్దరు కలిసి కాఫీ చేద్దామా?
సారీ చెప్పు, సారీ చెప్పు.
యాదమ్మ ఆమ్లెట్.
సారీ చెప్తావా లేదా? Mummy daddy
బాగున్నా బాబు?
కిచెన్ దయ్యం ఉందిరా, ఆమ్లెట్ కూడా ఇచ్చింది. దయ్యం ఉందంటే కిచెన్లో.
నీ జీవితం నాశనం అయ్యే వరకు వీళ్ళు నిన్ను వదలరు. ఈ విషయాన్ని మరొకరి ద్వారా చెప్పించుకునే వయసు కాదు నీది. నువ్వెంత త్వరగా రియలైజ్ అయితే నీకే అంత మంచిది.
అది కాదు డాడీ, మేము జస్ట్ I'm really sorry.
Bye bye.
యాదమ్మా నీ అమ్మ రాయే.
అంటే నా లైఫ్ కన్నా నీకు మీటింగ్ ఇంపార్టెంటా?
5 minutes చేస్తానన్నాను కదా.
వాట్? ఛీ!
నందు, ఇది చాలా సీరియస్గా ఆలోచించాల్సిన విషయం. నీ లైఫ్ కూడా నాలా తయారవ్వకూడదు. ప్లీజ్, నేను నీకు ఐడియాస్ ఇవ్వలేను, కానీ ఎలాగోలా ఈ సంబంధం.
ముయ్యవే నోరు, అరివికట్ట ముంటం.
ఏంటి నాన్న ఇది? నా జీవితం నాశనం అయిందని తెలుసు కూడా ఆ ఇంటికే మళ్ళీ చెల్లెల్ని పంపిస్తున్నారు. అసలు మీరు ఆలోచించే చేస్తున్నారా ఇదంతా?
అది కాదండి.
నువ్వు పో, నువ్వురా.
ఏం గ్లామర్ బావా.
పుట్టింట్లో పడి బాగా మేస్తున్నావా? బలిస్తివి. పని పాట లేకుండా తిరగడమేనా? దీనికైనా ఏమైనా నేర్పిస్తివా?
అబ్బెబ్బెబ్బె, అదేమీ లేదండి. అన్ని పనులు శుభ్రంగా చేస్తుంది. ఇల్లు ఊడుస్తుంది, సాపాడు చేస్తుంది. బడి గుడి మడి తప్ప ఏమీ తెలియదు. గంగిగోవు మాదిరి.
మా అక్క కూడా గంగిగోవు మాదిరితా. అందుకే కసాయి వాళ్ళ దగ్గర కాపురం చేయలేక తిరిగి వచ్చే.
దానికి ఆడపిల్లకాయలకి చదువు ఉండకూడదనేది ఏం చెప్పినా పశువులా తలాడించాలి.
మీది ఆ జాతే అనుకుంటా, అందుకే మీ భాష పశువులకి బాగా అర్థమవుతుంది.
పెద్దవాళ్ళని గౌరవం లేకుండా ఏంటి అది?
నువ్వుండాలగప్పన్. అది మా ఇంటికే కదా కోడలుగా వచ్చేది. దాన్ని నేను పెడతాను దారిలో.
అట్టనే అట్టనే.
ఆ ఇంటికెళ్ళాక ముహూర్తం గురించి కబురు చేస్తాను. ఉంటాను.
అలాగే.
ఈ రైల్వే ట్రాక్ మీద పడుకుని చనిపోవాలంది. కొంచెం పాయిజన్ అన్నా కొనివ్వండి, వేరే దారి లేదు. లేకపోతే ఇప్పుడు ఏం చేయాలి?
ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి.
వీడేమో కదలడు మెదలడు.
దాని గురించి అంతగా ఆలోచించేదేముంది, లేచిపోయి పెళ్లి చేసుకోవడమే.
లేచిపోవటం ఒకటేనారా మార్గం? ప్రతి ప్రాబ్లంకి ఎక్స్ట్రీమ్ సొల్యూషన్స్ ఏనా? ఏ పేరెంట్స్ అయినా వాళ్ళ పిల్లల లైఫ్ పాడవాలని ఆలోచిస్తారా? ఏ మన కిషోర్కి ఏం తక్కువ? నేరుగా వెళ్ళి కన్విన్స్ చేద్దాం. మీ అందరికీ తెలుసు కదా వాళ్ళ నాన్న పరువు పరువు అంటాడని. ఇలాంటి పనుల వల్ల ఆయన ఏదైనా చేసుకుంటే మీరందరూ రెస్పాన్సిబులా?
అయ్యా,
దీనికి మార్గం అంకుల్ని ఒప్పించడం ఒకటే.
ఆయన ఒప్పుకోపోతే
మళ్ళీ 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 కన్విన్స్ చేయాలి ఆయన ఒప్పుకునే వరకు, అంతే.
నిన్న నువ్వు నన్ను ఏమడిగావు?
Colour TV.
టడటడా.
నచ్చలేదు, నచ్చుతుంది.
ఏ ముహూర్తాన పుట్టావయ్యా మా ప్రాణానికి. నువ్వు నీ ఎదవ తెలివితేటలు. కలర్ టీవీ అంట, కలర్ టీవీ.
కలర్ టీవీ అడిగితిడి, కలర్ టీవీ దా కొంటిని. ఏంటో ఈ జనరేషన్. చెప్పండి, ఎంత అందంగా ఉన్నాడు. 50,000 జీతం, ఏ సెడ్డ అలవాటు లేదు. ఆ బిడ్డ తండ్రికి ఏమైనా గాడా? వేస్ట్.
అయ్యో మీరే అంకుల్.
Useless fellow.
Uncle మీరు అనుకుంటేనే ఈ పెళ్ళవుతుంది అంకుల్.
దానిదేముంది బ్రదర్, సింపుల్ సొల్యూషన్ దా. లేపుకెళ్ళి పెళ్లి చేసేస్తే ఓ పని అయిపోతుంది.
అదే అంకుల్ నా గోల్ కూడా. చెప్తే ఓ పట్టాన వినరు కదా.
ఎవరప్పా?
బిడ్డ తండ్రి పేరు అలగప్పన్.
నా పేరు కూడా అలగప్పందా?
పెద్ద స్క్రాప్.
అమ్మాయి పేరు ఆండాళ్.
అడడడడడడడా, ఎన్నా కోఇన్సిడెన్స్, ఎన్నా కోఇన్సిడెన్స్. నా బిడ్డ పేరు కూడా అండాల్తా.
పెద్ద అమ్మాయిని ఎక్కడో ఊళ్ళో ఓ వెంగళప్పాయికిచ్చి జీవితం నాశనం చేసి, అదే ఫ్యామిలీలో రెండో అమ్మాయిని రెండో వెంగళప్పాయికిచ్చి పోయిన పరువును తిరిగి తెచ్చుకునేను తెచ్చుకునేను అనే ఒకటే పాటలు.
బ్రదర్, నువ్వు మాట్లాడేది నా బిడ్డ గురించిదానా?
నీ బిడ్డ గురించిదా?
ఏంట్రా, నా ఇంటికి వచ్చి నా బిడ్డనే అడుగుతారా? డై కిషోర్, నీదానా కిషోరీ?
But uncle, they're majors.
నోరు ముయ్యవే. చిన్న చిన్న పీలికలు కట్టుకున్న మేజర్ అంట major.
What's he saying?
He's saying you're so beautiful.
Oh, thank you, uncle.
Roy, జ్ఞాపకం వచ్చేసినాది. బెంగుళూరికి మా ఆండాల్ని ఎత్తుకొని పోయేసినాది నీదానే.
ప్లాన్ మొత్తం చెడిపోయింది.
Get out!
అయ్యో, ఏ జన్మలో ఏ మనుషుడు ఇచ్చిన శాపమో ఈ జన్మలో ఇలా పట్టుకుందే. ఏం పేలుతుందో దేవుడా, రాకుండా.
అయ్యో, కొత్త కలర్ టీవీ బ్లాస్ట్ చేసేస్తిరే, బాంబులు వేసేస్తిరే పద్మావతి, బాంబులు వేసేస్తిరి. వాళ్ళు పిల్లకాయలా కానే కాదు, కొరివిదయ్యాలు పద్మావతి, కొరివిదయ్యాలు.
అమ్మయ్యా, ఆ జుంకాలు ఇలా ఇవ్వే, ఇవ్వు. ఆ గొలుసుతి. నీ అప్ప సొత్తు అనుకుంటివా? నీ అప్ప సొత్తు అనుకుంటివా? దీనికి ఇంకా కాలేజీ లేదు, చదువు లేదు, ఇక నుంచి హౌస్ అరెస్టా.
ఓకే, ఓ పని చేద్దాం. మా డాడీతో అంకుల్ని కన్విన్స్ చేయమని చెప్తాను.
లేపుకెళ్తే పని అయిపోతుంది.
పిచ్చి పిచ్చి పనులు చేయకండి ప్లీజ్, నా మాట వినండి.
Okay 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 okay, Chandu చెప్తుందిగా, చూద్దాం.
ఇది నా లైఫ్ కన్నా important issue.
76 missed calls. Oh my God. Hello, is everything okay?
No.
ఏమైంది?
ఫ్రాంక్లీ మా డాడీ నా జ్యువెలరీ మొత్తం తీసేసుకున్నారు. My bangles, my chains.
Shut up. Listen, మీ ఇంటి బయట 9999 అంబాసిడర్ కారు ఉంది.
వైట్ అంబాసిడర్ కదా?
అది నీకోసమే అరేంజ్ చేసాం. నీకు ఛాన్స్ దొరికితే బయటకు వచ్చి వెళ్ళిపోవచ్చు. పెట్టే.
Wait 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 wait.
I love you Chandu. నీ మీద లవ్ ఎప్పుడు పుట్టిందో నాకు తెలీదు. అది నీకు ఎలా చెప్పాలో కూడా తెలీదు. నువ్వు మెలకులో ఉన్నప్పుడు కూడా చెప్పే రోజు త్వరలోనే వస్తుంది. Till then, sweet dreams.
ఏ ఎవరు?
Oh Chandu, I'm sorry.
దొంగ. ఈ రూబిక్స్ క్యూబ్, ఆ గ్రీటింగ్స్ అని నువ్వేనా?
అవును.
అందుకనే చెప్పింది దాన్ని తీసుకురావద్దని. నాకు తెలుసు ఇలా జరుగుతుందని. ఛీ!
అందరూ నన్నే అంటారా? జనవరి ఎడిషనో ఫిబ్రవరి ఎడిషనో సరిగా గుర్తులేదు, కానీ పేజ్ నెంబర్ 105 sir Macaulay Napoleon Readers Digest ఒక ఆర్టికల్ రాశారు.
ఎగ్జామ్స్కి ముందు కరెక్ట్గా ఒక 43 ml పెగ్గేస్తే చదివిందంతా గుర్తుంటుందంట.
అమ్మ నా కొడుకా,
మన అందరి కోసమేరా.
స్మాల్కి ఎక్కువ లార్జ్కి తక్కువ నా కొడుకు. మాస్టర్ ప్లాన్ వేసావా?
ఒక్క డ్రాప్ ఎక్కువైనట్టుంది, ఇప్పుడు ఓకే.
తీసుకోబే.
ఏ చూపిస్తుందా? అది జెసిగా లాగుంది కదా.
కళ్ళు
నీ అబ్బా, మాట్లాడొచ్చుగా వాడితో. తప్పే చేశాడు. 6 years మాట్లాడకపోవడం ఏంట్రా? కనీసం మాట్లాడితే వాడిని తిట్టనైనా తిట్టొచ్చుగా.
రే మహేష్, నేను చందన చూడు ఎంత గొడవ పడినా మహా అయితే 2 రోజులు రా, మళ్ళీ ఫ్రెండ్స్. ఏ ఫ్రెండ్షిప్లు ఏంట్రా ఇదంతా?
మీ ఇద్దరు మధ్యలో అండర్స్టాండింగ్ అలా ఉందిరా.
అవునవును, ఆ రోజు బెంగళూరు ట్రిప్లో చాలా బాగా అండర్స్టాండింగ్ అయి ఉంటుంది.
మహేష్, ఆ టాపిక్ వద్దు.
ఎరా మావా, ఆ రోజు రాత్రి
జరిగిన దాంట్లో నీ తప్పు ఎంతుందో నా తప్పు కూడా అంతే ఉందిరా.
వినేవాళ్ళుంటే
ప్రామిస్ చేయి, ఈ విషయం ఎవరికీ చెప్పనని.
చెప్పేవాళ్ళు ఎలాంటి కదా అని చెప్తారట.
మహేష్,
వీడు మర్చిపోయాడట, అది మర్చిపోయినట.
మహేష్,
రాత్రంతా కలిసి ఏదో వెతుకుతున్నాడు.
మహేష్, ఏయ్ చెప్తే అర్థం కాదా?
అయ్యో వస్తుంది దేవుడా, ఏది విరగబోతుందో.
ఏంటి ఇంకా రాలేదు? శ్రీ వచ్చేస్తాడు. నేను అందమైన ఆడపిల్లనుగా వస్తాడు, వచ్చేస్తూ ఉంటాడు, వచ్చేసాడు.
అమ్మా అమ్మా అమ్మా,
ఛీ!
వస్తాడు వస్తాడు వస్తాడు.
ఒక ఫోన్ చేసుకోవచ్చా?
పొద్దున్నే ఓసారి అంట్లు తోమడం, 2 రోజులకు ఒకసారి ఇల్లు తొడవడం, 3 రోజులకు ఒకసారి బట్టలు ఉతకడం, నో అండర్ గార్మెంట్స్. ఇలా మీకు ఓకే అయితే ఇప్పుడే పనిలో జాయిన్ అయిపోతానండి.
ఓకే ఓకే, కండిషన్స్ అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి, నువ్వు వెంటనే జాయిన్ అయిపో.
అలాగేనండి.
ఎత్తొచ్చుగా తొందరగా. ఏంట్రా లేచిపోవడానికి కూడా ఇంత లేటా? హలో హలో,
బా ఏంటి టార్చర్ పొద్దునే?
ఎవరు అమ్మాయిరా, మాట్లాడు.
హలో.
ఇదా ట్రాఫిక్లో స్టక్ అయ్యాను.
ట్రాఫిక్ బస్ ఇడ్లీ దోశ పూరి.
నిజంగా ట్రాఫిక్ లో ఉన్నావా లేక రైల్వే స్టేషన్ లో ఉన్నావా?
సార్ లైసెన్స్ ఉంది సార్, అన్ని డాక్యుమెంట్స్ ఇంట్లో పెట్టాను సార్.
ఇలాంటి మాటలు ఎంతమంది దగ్గర ఎన్నిసార్లు వినుంటాను రా. ముందా బైక్ పక్కన పార్క్ చేయి. మా ఎస్ఐ సార్ దగ్గర నీ ఆటలు.
అయ్యో శ్రీ, ఇప్పుడు నువ్వేం ప్రాబ్లంలో ఇరుక్కోకు. అప్పుడు మనం లేచిపోవడానికి చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది.
బేబీ, సరిగ్గా 5 minutesలో నీ ముందుంటాను. ఓకే?
ఏయ్, నా పర్స్ తాకద్దు. ఆ 500 నోటు మాత్రం తీయద్దు.
తీశారు. ఏయ్, సిగ్గు లేదా? మీ డాడీ పర్స్ లోంచి డబ్బులు తీసుకుంటున్నా.
ఏయ్ నీ మమ్మీ.
పోపే.
వదిలే అమ్మ, నువ్వు మా ఇంటి వచ్చేసినాడు.
Hello aunty.
ఎగ్జామ్కి టైం అవుతుంది. హాయ్, పొద్దున్నే క్వార్టరా?
లేదమ్మా,
ఏ Pluto. Okay okay bye.
Chandu ఏది? కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తాను. ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్ని విధాలుగా చెప్పాలి చందన్ని ఆ వెధవతో కలిసి తిరగద్దని.
Breakfast ready.
Yadamma! Sheelamma, కొంచెం యాదమ్మని పిలవా? Yadamma!
You know, Jessica fashion designing ఈ మధ్య టూ మచ్ అయిపోతుంది. పాపం, అన్నిటికీ యాదమ్మే బలి. అవును, నిన్న నైట్ మహి ఇంట్లో ప్రిపరేషన్స్ ఎలా జరిగాయి?
పరమా ఛీ, అసలు దాని గురించే మాట్లాడదు.
సర్లే, ఇంతకీ దాక్షాని గురించి ఏం చేసావు?
రూమ్ నెంబర్ 13కి వచ్చేసుంటాడు. రూమ్ నెంబర్ 7 దాటేసుంటాడు. నా ముందుకు వచ్చేసుంటాడు.
అమ్మా,
డాడీ.
అమ్మా చిట్టి తల్లి, ఇలాంటి విషయాలకి నీకింకా వయసు రాలేదని శ్రీ గ్రహించాడంటమ్మా. నాకు ఫోన్ చేసి చెప్పాడు.
ఒరేయ్ శ్రీగా, నిన్ను నీడలా వెంటాడుతాన్రా. నీ అంతు చూడకపోతే నా పేరు దాక్షాయనే కాదు.
వీడు పూజ చేస్తున్నాడా, పరీక్ష రాస్తున్నాడా?
Hang over.
అమ్మాయిలకు కూడానా?
కూచిపూడి క్లాస్ అనుకుంటున్నాను. ఎగ్జామ్ పోతే ఆ సెంటర్ పెట్టుకోవాలి.
క్వశ్చన్లన్నీ తెలిసినవే, ఆన్సర్లే గుర్తుకొచ్చేవట్లేదు.
నా మీద పడి ఏడవకుండా చదివి ఉండొచ్చు కదా.
ఇదంతా మన syllabus. What the hell?
Sir, additional sheet sir. Exams ముందు కరెక్ట్గా ఒక 43 ml పెగ్గేస్తే చదివిందంతా గుర్తుంటుందట.
Inky pinky ponky, father had a donkey, donkey nine father Inky pinky ponky. Yes. Inky pinky ponky, father had a donkey, donkey nine father Inky pinky ponky. Thank God.
ఒరే దరిద్రుడా.
నన్ను పాస్ చేస్తే ఈ చెక్ పాస్ చేస్తాను. ఇట్లు మీ భవదీయుడు. 5,000 అంటే పాస్ చేస్తాడా? ఓ 50 వేద్దాం.
పర్లేదు చూపించు ఏ చూపించమంటే
ప్లీజ్. వదిలేటట్లేడు. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. మీ ఆజ్ఞతో నాకు 100/100 ప్రసాదించు. ఓ జీసస్ ప్లీజ్ పాస్ మీ. బుద్ధం శరణం గచ్చామి, 100కు 100 ఇచ్చామి. ఓ సాయి తాత, ఈ మనవాడిని పాస్ చేయవా? ఓ అల్లా, నాకు 100కి 100 వేసి పాస్ చేయి.
ఎంతో బిల్డప్లు ఇచ్చావు కదరా.
ఓ దేవతలారా, ఈ పేపర్ దిద్దేవాడిని నన్ను పాస్ చేయమని దీవించండి.
ఆల్మోస్ట్ 7 years ఈ కాలేజ్తో మన రుణం ఈరోజు తీరిపోతుంది.
లేదుగా, మళ్ళీ వస్తాం. 1 week or 10 days campus selections ఉంటాయని వైశాలి మ్యామ్ చెప్పారు.
ఓ
ఫీలింగ్స్ ఏంటియా?
Nothing like that.
Yes, నేను గ్యారంటీ పాస్. మరి నువ్వు?
Superb. You know what, that Inky Pinky save my life. లేకపోతే ఎన్ని బ్లండర్స్ అయిపోయాయి.
మర్యాదగా శ్రీకి సారీ చెప్పు. నైట్ బెంగళూరు టాపిక్ గురించి ఎంత టూ మచ్ చేసావు తెలుసా?
వదిలే.
శ్రీ శ్రీ కమ్ here. చెప్పు చెప్పా.
మహేష్ సారీ రా, రాత్రి అలా జరిగి ఉండకూడదు. I'm so sorry, please.
பொன்மகள் வந்தாள், பொருள் கோடி தந்தாள்.
ఎవరో గెస్ట్ అనుకుంటా. ఒసే, టీవీ చూడకపోతే నీ జీవితానికి వచ్చిన నష్టం ఏమీ లేదు. పోడి, లోపలికి పోడి.
డాడీ, అది ఫోన్ రింగ్ డాడీ.
అంకుల్, నేను దాక్షాయిని.
చెప్పమ్మా.
నిన్న మీ నందిని ఏం పెంపకం అంకుల్. అయ్యో రామ, పొట్టి పొట్టి డ్రెస్సులతో అచ్చం ఆ సిల్క్ స్మితలాగా. జాగ్రత్త అంకుల్, ఆ శ్రీగాడితో అస్సలు చేరనివ్వకండి.
సరే.
Yeah, I'm living the high life. முத்துக்கள் சிரிக்கும் நிலத்தில் தித்திக்கும் நினைப்பை விதைக்கும்.
వాడి వా, వాడి వా. మీ అక్కకు 50 లక్షలు కట్నం పోసి కళ్యాణం చేస్తిని. అది వారం కూడా తిరగకుండానే మొగుణ్ణి వదిలేసి నాకే సర్ప్రైజ్ ఇచ్చినది. నువ్వు పరీక్షలకని పోయి క్లబ్బులకు పోయి నన్నే సర్ప్రైజ్ చేయిస్తివి. రేపు నీకు నేను ఒక సర్ప్రైజ్ ఇచ్చేని. ఓకేవా? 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 ఓకే ఓకే ఓకేవా? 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 ఓకే ఓకే ఓకేవా? ఓకేవా?
Hello.
Yeah Chandu, tell me. Hello
uncle, నేను చందన అంకుల్.